అందరికీ నమస్కారం, welcome back to our channel. Rythu Bharosa రెండు మూడు ఎకరాల వరకు అయితే పడడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు. తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ దగ్గర నుంచి ఒక రూపాయి ఆశించకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చేరుకోవాలి. అలాగే ఛానల్ అయితే అందరూ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకెవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట, మనకు జిల్లాల వారీగానైతే విడుదల చేస్తుంది. అలాగే ఇవాళ లేదా రేపు ఖాతాలోకి డబ్బులు ఖచ్చితంగానైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. రెండు ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల ఖాతాలో ఈ రోజు లేదా రేపు ఖచ్చితంగానైతే నగదు జమ చేయనుంది. ఇవాళ లేదా రేపు ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున వేయనుంది. ఇప్పటికీ ఒక్కో ఎకరం ఉన్న పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలో సర్కార్ అయితే నగదు అయితే జమ చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. ఇంకా ఎవరైతే జమ కాలేదో వీరిని అయితే సంప్రదించాలి అని అయితే మనకైతే సూచించినట్టయితే తెలుస్తుంది. ఏఈఓ లేదా ఏఓను సంప్రదించాలి. కాగా ఏటా ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని అయితే ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి తప్పకుండానైతే మీ యొక్క రైతులందరికీ కూడా షేర్ చేయండి, షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఇక్కడనైతే కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసినట్టయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ఒక్క రైతు సోదరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇక డబ్బులు అయితే పడుతున్నాయని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది అన్నమాట. రెండు మూడు ఎకరాల వరకు అయితే ఇవాళ రేపు లేదా ఖచ్చితంగా అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి మన ప్రభుత్వం నుంచి అయితే అఫీషియల్గా వచ్చినట్టయితే తెలుస్తుంది అనమాట. సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేయండి. మనకి ఏ జిల్లాలో ఎన్ని నిధులు జమ చేశారు, మరి ఎకరంలోపు ఎంత జమ చేశారు కూడా తెలియజేయడం అయితే జరిగింది. తప్పకుండానైతే ఆ వీడియోని అయితే చూసినట్లయితే మీకు మరింత ఉపయోగపడుతుందన్నమాట. డబ్బులు అనేవి ఏ ఏ జిల్లాలో ఎంతవరకు పడ్డాయి, ఎన్ని వేల మందికి పడ్డాయి, ఎన్ని లక్షల మందికి పడ్డాయి, ఓహో డబ్బులు పడుతున్నాయని అయితే రైతు సోదరులు అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఛానల్ని అయితే తప్పకుండానైతే అందరైతే ఆదరించండి. ఆదరించినట్లయితేనే మరి యొక్క అందరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు ముందుగా మిస్ అవ్వద్దంటే తప్పకుండానైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎలాంటి రైతు భరోసాకు సంబంధించి అప్డేట్స్ వచ్చినా, తెలంగాణ పథకాలకు సంబంధించి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగానైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అన్నమాట. తప్పకుండా అయితే లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మీ వాట్సాప్ గ్రూపులలో. ఇవాళ లేదా ఖచ్చితంగానైతే రేపు ఒకటి రెండు మూడు ఎకరాల వరకు ఇంకా ఎవరికైతే పడలేదో వీరందరికీ కూడా ప్రభుత్వం నుంచి అయితే తాజాగానైతే శుభవార్తనైతే వచ్చినట్టయితే తెలుస్తుందన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అన్నమాట అందరికి కూడా షేర్ చేయండి. సో అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలన్నమాట. అందుకే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రైతుల కోసమేనన్నమాట. ఎప్పటి నుంచో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం నుంచి అయితే ఇక ఒక పెద్ద తీపి కబురు వచ్చినట్టు అన్నమాట. ఇక మరి ఐదు ఆరు ఎకరాల వరకు ఎప్పుడు జమ అవుతున్నాయి అనేది చాలా మంది అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఐదు ఆరు ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ఈ నెల పదిహేను లోపు అయితే మనకు తర్వాతనైతే జమ చేయనుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ ఇన్ఫర్మేషన్ అన్నమాట. Thank you guys, thanks for watching. జై కిసాన్.